Hello అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ అయితే బాస్మతి బియ్యం తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇది సింపుల్గా చేసేసుకోవచ్చు, త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడైతే బిర్యానీ స్పైసెస్ అన్ని తీసుకున్నాను ఇక్కడ వచ్చేసి. ఆ తర్వాత అయితే కొంచెం ఆయిల్ వేసి ఈ బిర్యానీ స్పైసెస్ అన్నీ ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకుని పక్కన ఉంచుకున్నాను, అవి కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. ఇది మనం సింపుల్గా ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు త్వరగా చేసేసి ఏదైనా పెట్టాలి అనుకుంటే ఇలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీంట్లో కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొబ్బరి పాలు ఒక కొబ్బరికాయ నుంచి తీసుకున్న పాలండి ఇవి. ఇవి గ్లాసున్నర వచ్చినాయి కరెక్ట్గానే చిక్కటి పాలు. ఇప్పుడైతే వీటిని వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇవి కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం కదా నానబెట్టుకుని, ఇప్పుడు ఈ బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. వేసుకుని కొంచెం సాల్ట్ అవి చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్స్ పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది మనకి. నేనైతే ఇలా ఉడికించుకుంటున్నాను. ఇలాగ మధ్యలో ఒకసారి కలుపుకుని ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుంటే మనకి చూస్తున్నారు కదా ఈ విధంగా రెడీ అవుతుంది. పొడి పొడిలాడుతూ వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ అయితే కమ్మగా చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మీరు కూడా ట్రై చేస్తే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.